నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం.
చలసాని గారు, విశ్వసనీయత అనేటటువంటి అంశంలో మీరు చెప్పేటటువంటి లెక్కల్లో telangana ఎన్నికల సమయంలో చాలా అంశాలు బయటపడ్డాయి, రుజువయ్యాయి. సో మీరు ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా దానికి దగ్గరగానే చెప్తున్నారు, ఇప్పుడు సర్వేలు కూడా అదే చెప్తున్నాయి. ఒకసారి మళ్ళీ telangana కు వద్దాం. ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లు కానివ్వండి, లేదంటే మీరు చెప్పిన అంశాలు కానివ్వండి, 90% దగ్గరగా వచ్చాయి. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా సమీపిస్తున్న తరుణంలో, ఇక్కడ telangana లో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్న సమయంలో ఇక్కడ మీ అంచనా ఏంటి?
అప్పుడు ఒకవేళ congress పార్టీ నెగ్గితే ఎవరు ముఖ్యమంత్రి అవుతున్నారంటే నిర్ద్వందంగా చాలా రోజులు ఓన్లీ ఒకటి Revanth Reddy గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పాను 90-100%. ఎందుకంటే ఆయన కారులో వారు ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వారు వెళ్ళినప్పుడు జరిగిన సంభాషణ ఎవరు చెప్పారో తెలియదు కానీ చెప్తున్నాం, వారు కనీసం ఆ హామీ లభించిందేమని అనుకున్నాను కాబట్టి. సరే, coming back to the point, Uttara Bharatiya Janata Party telangana లో తన ఓటు శాతాన్ని చాలా భారీగా పెంచుకోబోతుంది. క్రితం ఎన్నికలతో పోల్చుకుంటే 2018 అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే మనం చూసాం, 2023 ఎన్నికల్లో డబల్ సాధించింది. అసెంబ్లీ ఎన్నికలు చూసుకుంటే, పార్లమెంట్ ఎన్నికల్లో చూసుకున్నా సరే 2019 ఇవాళ దాన్ని యాక్చువల్గా మేము అనుకున్నామంటే 4 సీట్ల కంటే 2 సీట్లు 3 సీట్లు వచ్చేది పరిస్థితి. కానీ వాళ్ళు దాటుకుని 5-6 సీట్లు కనీసం మినిమం 5 బెంచ్ మార్క్ దాటిన తర్వాత 6-7 అవ్వచ్చు అయ్యే పరిస్థితి కనపడుతుంది. ఈటల రాజేందర్ గారు పోటీ చేస్తున్న మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ సాంప్రదాయకంగా అది ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ telangana లో నెగ్గిన ఒకే ఒక పార్లమెంట్ సీటు మీరు గమనించారు. అంతకుముందు జయప్రకాష్ నారాయణ గారు కూడా వాళ్ళ పార్టీ నెగ్గిన అసెంబ్లీ స్థానం కూడా దాంట్లో ఉంది 2009 ఎన్నికల్లో 14. 2019లో కూడా మీరు చూసుకుంటే 14 చూసుకుంటే వైఎస్ఆర్ congress పార్టీ దినేష్ రెడ్డి గారు పోటీ చేసిన ఓట్లు వచ్చినాయి. 2019లో Revanth Reddy గారు కొడంగల్లో ఓడిపోయిన తర్వాత పోటీ చేస్తే నిలబెట్టి మళ్ళీ గెలిపించి పంపించారు. మోస్ట్లీ అక్కడ స్థానికులతో పాటు కోస్తా రాయలసీమ ప్రజలు కూడా ఎక్కువ మంది ఉన్న కాన్స్టిట్యున్సీస్. ఎందుకంటే ఎల్బీ నగర్ నుంచి కూకట్పల్లి వరకు, అలాగే మేడ్చల్ నుంచి మల్కాజిగిరి నుంచి అనేక కాన్స్టిట్యున్సీస్ మీరు చూశారు, ఉప్పలన్నీ దాంట్లోకి వస్తాయి. అందువల్ల అలాంటి కాన్స్టిట్యున్సీలు కూడా ఈటల రాజేందర్ గారు ఇవాళ పోటీలో ఉన్నారు. అక్కడ విచిత్రం ఏంటంటే Revanth Reddy గారు సిట్టింగ్ కాన్స్టిట్యున్సీలో ఎంపీగా ఉన్న కాన్స్టిట్యున్సీలో 7కి 7 సీట్లు BRS నెగ్గింది. విచిత్రంగా ఉంటుంది. అదే పరిస్థితి మెదక్లో. కానీ మెదక్లో మాత్రం ఒక్క స్థానంలోనే టీఆర్ఎస్ కొంచెం గట్టిగా, ఎందుకంటే హరీష్ రావు గారు ప్రజల లీడర్ అండి. ఆయన కొన్ని అంశాల్లో నేను విభేదించవచ్చు, కానీ ప్రజల లీడరు. అందుకని ఆయన గనక అక్కడ కన్సల్టేషన్ చేయగలిగితే ఆ స్థానం BRS ఖచ్చితంగా నెగ్గే అవకాశం కనపడుతుంది. ఉత్తర telangana, దక్షిణ telangana డివైడ్ కూడా కనపడుతుంది. వాళ్ళు Kishan Reddy గారు కూడా ఆయన కాన్స్టిట్యున్సీకి ఏం చేశారు ఎక్కువ మంది చెప్పలేకపోవచ్చు, బట్ అర్బన్ కాన్స్టిట్యున్సీలు ఎక్కువ కనపడవండి, ఎక్కువగా చేయలేదేమో అని కూడా అనిపిస్తుంది నాకు. సరే, వ్యక్తిగతంగా ఆయనతో ఉన్న పరిచయం, చిరకాల పరిచయస్తులు అది వేరే సంగతి, కానీ ఆయన కూడా ముందంజలోకి వచ్చేటట్టు కనపడుతున్నారు. అలాగే కరీంనగర్ బండి సంజయ్ గారు నెగ్గే అవకాశం కనపడుతుంది వెరీ క్లియర్గా. బండి సంజయ్ గారు ఏదైతే మళ్ళీ BJP ని లేపి నిలబెట్టారో telangana లో, అక్కడ ఆయన వాచాలత్వం కూడా తప్పండి. అక్కడ తిరుపతికి వెళ్ళి అదేదో బైబిల్ మీద అలాంటి తప్పు, అలాంటి సరే. అక్కడి నుంచి మీరు ఆదిలాబాద్ వెళ్ళినా, అక్కడి నుంచి మళ్ళీ నిజామాబాద్ వచ్చిన, నిజామాబాద్లో వ్యతిరేకం క్రితం ఎన్నికల్లో చాలా వ్యతిరేకత ఉంది అరవింద్ గారి మీద. అంతకుముందు కవిత గారి మీద కోపంతో గెలిపించారంటారు. ఇవాళ కవిత గారికి ఆశ్చర్యకరమైన కవిత గారి మీద సింపతి కూడా ఎక్కువ కాన్స్టిట్యున్సీలో లేదండి, ఎందుకనో నాకు తెలియదు. I don't అంటే ఎవరి మీద వ్యతిరేకత లేదు నాకు, ఉన్నాయి ప్రజలు చెప్తున్నా. అలాగా మహబూబ్ నగర్ జిల్లాలో అసలు ఏమీ లేని పరిస్థితులు కూడా మహబూబ్ నగర్లో కూడా కొంత పోటీ ఇస్తుంది ఇది BJP. నల్గొండ, ఖమ్మం జిల్లాలో అసలు ప్లేసే లేని పరిస్థితి. అలాంటి చోట్ల కూడా గణనీయ, ఖమ్మంలో కాదు కానీ నల్గొండలో గణనీయ సంఖ్యలో ఓట్లు తెచ్చుకునే పరిస్థితి కనపడుతుంది. అలాగే మీరు చూశారు వరంగల్, ఇప్పుడు భువనగిరిలో గట్టి పోటీ ఇచ్చేటట్టు వరంగల్ కానీ మిగతా చోట్ల కూడా గణనీయ సంఖ్యలో. అందువలన 5 నుంచి 6 స్థానాలు KCR గారు లేచి నిలబడితే వేరే అండి, ఆయన నిలబడలేకపోతున్నారు, అరుగుపరంగా కాదు గట్టిగా, కానీ జనం రావటం అది వేరే సంగతి. ఈ రెండింటి మధ్యన శాండ్విచ్ అయిపోతుంది ఎప్పుడు కూడా. నా ఉద్దేశం ప్రకారం KCR గారు కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీ ఎందుకన్నానో మన దగ్గర వివరించి మరొకసారి చెప్తున్నాను, వాళ్ళ కోపం వస్తూ ఉంటాయి ఆ విషయం. ఈ దక్షిణ భారతదేశం వాళ్ళని వాళ్ళ సిద్ధాంతకర్తలు నీగ్రోలు అంటే తప్పు, మన తప్పు వాళ్ళు కదా, వాళ్ళకి బాడీ షేమింగ్ ఎందుకండి? ఆ విధంగా కొంతమంది మాట్లాడతాం, హిందీ రానాడు దేశం వదిలి దొబ్బేయాలని BJP అనుకో మంత్రులు అంటాం, దక్షిణాది మీద జైత్రయాత్రని పెడతాం. నా దేశంలో మూలవాసులైన మేము, మా వాళ్ళు మేము మా తెలుగు జాతి మీద, తమిళ జాతి మిగతా వాళ్ళ మీద దండయాత్ర చేస్తారా? ఏ ఆర్యులు ఇంతకుముందు దండయాత్ర చేసి సింధు నాగరికతను ఆక్రమించి ఇక్కడితో మనం పంపించేశారని చదువుకున్నాం కదా. ఇప్పుడు సరే ఆ సంస్కృతి ఏదైనా సరే వాళ్ళు ఇది నచ్చలేదు, అందుకని ఉత్తర భారతీయ జనతా పార్టీ అన్నాను, హిందీ ఆధిపత్యం. అందుకని నేను వేరే విధంగా కాదండి. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు కానీ వాజ్పేయి గారు ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ, ఇలా గుజరాతీ వ్యాపారుల పార్టీ కాదు. సరే, కమింగ్ బ్యాక్ టు నా అభిప్రాయం ప్రకారం BRS అనే పార్టీ చేసిన పొరపాటు ఏంటంటే తను గేమ్ ఆడుకుంది. KCR గారు మొత్తం ఇంకో ప్రాంతీయ పార్టీని గేమ్లోంచి లేపేశారు, ఆ కక్ష అంతా తీర్చుకున్నారు తెలుగుదేశం పార్టీ మీద. ఇవాళ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు స్టిల్ ఫైట్లో ఉండడానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీని ఇంకా కక్ష ఎంత తీసుకున్నా స్ట్రాంగ్గా నిలబడి ఉంది. అందుకని ఈ కేంద్రంలో ఉన్న పార్టీలు డిపాజిట్ లేని పార్టీలు ఆరు జాతీయ పార్టీలు డిపాజిట్లు రాలా, 100 కంటే తక్కువ వచ్చినాయి. దేశ చరిత్రలో ఎక్కడ మీరు గమనించుకోండి, సిక్కిం వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, 100 కంటే తక్కువ వచ్చి జాతీయ పార్టీలు ఏంటి డిపాజిట్లు 100 కంటే తక్కువ వచ్చింది ఆంధ్రప్రదేశ్. ఆ దమ్ము, కెపాసిటీ, ఆత్మగౌరవం ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు చూపించారు. ఇవాళ కాళ్ళ దగ్గర చేరుతున్నారు వీళ్ళందరూ. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం BRS కనుక పార్టీ ఉండాలి, టీఆర్ఎస్గా మార్చుకున్నాను అలాంటి పార్టీ ఆ పార్టీ. ఎందుకంటే ఒక తెలుగు జాతి అస్తిత్వం కోసం ఖచ్చితంగా ఒక ప్రాంతీయ పార్టీ అవసరం. ఇవాళ congress మధ్యలో నలిగిపోయి జ్యూసులు చెరుకు బాణంలో చెరుకు రసం తీసినట్టు మధ్యలో పడిపోయింది ఆ పార్టీ. ఒక ఆయన BRS అహం బ్రహ్మస్మి BRS ఎన్టీ రామారావు గారి కన్నా గొప్ప ఆయన. ఎన్టీ రామారావు గారు ఈ దేశంలో మీరు 84లో ఆయన ఉన్నప్పుడు భారత పార్లమెంట్ చరిత్ర ఉన్నంత వరకు, బిల్డింగ్లు కొత్త కట్టుకోవచ్చు, చరిత్ర ఉన్నంత వరకు ఈ దేశంలో ప్రధాన పార్టీగా ఒక తెలుగుదేశం పార్టీ చేసింది. BJP కూడా ఆ జనతా పార్టీకి అందుకే ఈయన ఇచ్చిన 6 సీట్లు ఉన్నాయి, ఈయన లేకపోతే ఆ పార్టీలు ఎక్కడ నెగ్గుతాయండి. అట్లాంటి వాళ్ళని ఆయన భారతదేశం పార్టీ పెట్టమంటే పెట్టను. ఆ రోజు ఆడిటర్ గారు వీళ్ళందరూ మీద సలహా మేరకు వద్దండి, మీరు వెళ్ళొద్దు, శక్తి సరిపోదు, మీ తెలుగు అనేది పోతుంది కదా, మీరు తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం మీరు సాధించారు కదా, అది పోతుంది కదా అన్నారు. ఆయన విన్నాడు. కానీ ఆయన దగ్గర ఈయనకున్న డబ్బులు కూడా లేవు, ఇంత అహం కూడా లేదు, కొంత దానికి కొంత ఉండొచ్చండి. ఇవాళ ఈయన భారత రాష్ట్రాన్ని పెట్టుకుని మహారాష్ట్రలో చేరి ఈయన అస్తిత్వాన్ని ఈయన పోగొట్టుకున్నారు. తిరిగి తన అస్తిత్వాన్ని తెచ్చుకుని తోటి వాళ్ళ తెలుగు వాళ్ళ మీద ఆ ద్వేషాన్ని విద్వేషాన్ని విడనాడి ఆ ఉత్తర భారతంలో ఉన్న అహంకారులు కొంతమంది ఏదైతే చేస్తున్నారో దాన్ని ఎదుర్కొని నిలబడితే ఆ పార్టీ నిలబడుతుంది. నిలబడాలని, అలాంటి పార్టీ నిలబడాలని కూడా కోరుకుంటున్నాను.
ఎస్, ఫైనల్ లెక్కలేంటి? ఈసారి congress కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
5-6 సీట్లు తక్కువ కాకుండా ఉత్తర భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశం ఉందండి. తర్వాత ఎంఐఎం ఒక సీటు ఎలాగో రిజర్వేషన్ రాసి పెట్టేసుకుంటారు కదా, వాళ్ళు పెట్టేసుకున్నారు. BRS కి 1 లేదా 2, 0 కూడా వచ్చినా మీద వేరే సంగతి, కానీ I don't think so. 1 లేదా 2 సీట్లు వస్తాయి. బ్యాలెన్స్ అంతా congress కి వేసుకోండి. 6 7 అంటే మిగతా 9 నుంచి 8 లోయెస్ట్ అండి. 11 సీట్లు కూడా, అది కలివిడికి వెళ్తే 11-12 సీట్లు కూడా వెళ్ళే అవకాశం ఉంది.
So So 10 target చేసే 10 మినిమం వస్తుందా అంట.
Depends upon that. కానీ 10, 9, 10 ఈజీగా వస్తుంది. కానీ ఏంటంటే BJP 12 స్థానాలు నెగ్గుతున్నాయనే ఆలోచన కొంతమంది తీసుకొస్తా ఉన్నారు. ఓటు మాస్ మైగ్రేషన్ కావాలి.
కానీ ఎంఐఎంకి గట్టి పోటీ ఇస్తోంది మాధవీలత అనే ఒక ప్రచారం,
ఆవిడ గురించి నమస్కారం అండి, ఆవిడ గురించి ఒక పెద్ద నమస్కారం. ఆవిడ మా మొగల్తూరే, మా పాలకొల్లు దగ్గరే ఆవిడ తుమ్ములూరు మాధవి దత్ గారు ఫస్ట్ అక్కడ, ఆవిడ మొగల్తూరులోనే పుట్టారు, మా పాలకొల్లు పక్కనే.
మీరు మీ కామెంట్ చేయరా?
ఆవిడ మీద వ్యక్తిగతంగా లేదు, లేకపోతే విరించి హాస్పిటల్ ఆవిడ ఏం చేశారని నన్న అది కాదని విషయం. ఆవిడ మాట్లాడుతున్న వైఖరి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి తెలుగు జాతికి మోడీ గారు చేస్తున్న దాని మీద ఒక్క విషయం కూడా కనీసం న్యాయం చేయండి అని కూడా మాట్లాడకుండా 24 గంటల మతం లేదా మసీదు కనపడగానే బాణాలు వదులుతున్నట్టు నటించడం, వీరత్వం, అతి, ఇవన్నీ అతిగా కనిపిస్తుంది. అతి సర్వేత్రా వర్జేత్. అప్పుడు వ్యక్తిగతంగా లేదండి, అది రాష్ట్ర హక్కుల కోసం. అమ్మ పుట్టినావు నువ్వు ఆంధ్రప్రదేశ్లో, నువ్వు ఆంధ్రప్రదేశ్ కోస్తా రాయలసీమ బిడ్డవే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే మా పివి నరసింహ గారు ఉన్నారు, ఢిల్లీకి రాజని నేను తల్లికి మేము అందరం అక్కడ ఆ రోజు సభలకు వచ్చాం. వచ్చిన ప్రధానమంత్రి అయిన తర్వాత రాజేంద్ర బాత్రో వెళ్ళినప్పుడు ఆయన అదే మాట అన్నారు, ఆవిడ ఎక్కడికి వెళ్ళినా కోస్తా రాయలసీమ నుంచి వచ్చిన ఆవిడే కదండి ఆవిడ. అందువలన కనీసం అక్కడ నమ్మక ద్రోహం నైవంచన చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ telangana కూడా అనేక విషయాలు మెట్రో రైల్లో రూపాయి ఇవ్వకపోతే అది ఓల్డ్ సిటీ నుంచి వాళ్ళ congress పార్టీ వేస్తుంది. congress పార్టీ ఇటు పెద్దలు ఉన్నారని చెప్తున్నారు, దానికి లాస్ అయిన Revanth Reddy గారికి ఇంట్రెస్ట్ ఉన్నాయని చెప్తారు, కానీ జూపల్లి రామేశ్వరం ఇంకా ఇంట్రెస్ట్ ఉండొచ్చు. మెట్రో మోస్ట్ ఇంపార్టెంట్. హైదరాబాద్ వాళ్ళు నిలబడి ఉంది అంటే అది outer ring road, software plus metro కూడా బెంగళూరుతో కంపేర్ చేసుకుంటే అట్లాంటిది ఆయన ఆపేసి ఓల్డ్ సిటీ నుంచి తీసుకెళ్తున్నారు ఎయిర్పోర్ట్కి. ఎప్పుడు తీసుకెళ్తాడులే మాటలు చెప్తాడు, శంకుస్థాపన చేసాడు వరకు కూడా మొదలు పెడుతున్నాడు Revanth Reddy గారు. దాన్ని అలాంటిది ఈయన కూడా ఎవరో అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా వ్యతిరేకించాల్సిన పని లేకుండా ఆ పరిస్థితి ఉంది. ఇవాళ congress మీద కూడా దాడి చేస్తున్నారు కొంతమంది. కానీ మతతత్వ పార్టీలు ఏదైతే ఇంక్లూడింగ్ ఎంఐఎం ఖచ్చితంగా ఒక మతతత్వ పార్టీ, అంత స్థాయిలో కాకపోయినా ఉత్తర భారతీయ జనతా పార్టీ కూడా మతతత్వ పార్టీ. ఇవాళ నేను అనుకుంటా ఉన్నాను, ఆవిడ ఆంధ్రప్రదేశ్ telangana ఈ ప్రాంత హక్కులు ఆత్మగౌరవం గురించి మాట్లాడకుండా 24 గంటలు ఆ గుజరాతీ పెద్దలే మోడీ గారు telangana గడ్డకి, నా తెలుగు గడ్డకు వచ్చాయినా ఏ గుజరాతీ బేటా ఆప్కు మనం మాట్లాడుకున్నాం, ఆప్కో మీకు స్వాతంత్రం మీకు తీసుకొచ్చాడు, ఇంకో గుజరాతీ బేటా నా ప్రధానమంత్రి అంటే ఈ దేశం మొత్తాన్ని ప్రధానమంత్రి అంటే టంట్ ల్యాండ్ ఒక బాధ్యత నిర్వహించాని వ్యక్తి వాడు కూర్చుని Telangana కు వచ్చి నేను గుజరాతీ బేటాను ఆదుకుంటాను, నేను గుజరాతీ పెట్టు అని నువ్వు మీరే గర్వంగా ప్రకటించుకుంటే మరి మేమంటే తప్పు ఏంటండి? ఇది వ్యతిరేకతకు తీసుకొస్తుందా? దయచేసి వారు చేయాల్సింది ఏంటి, ఇక్కడ ప్రజల హక్కులు ఆత్మగౌరవం మీద మాట్లాడండి. 24 గంటల మతం మీద మసీదు మీద బాణాలు వదిలిపెడితే అది కాదు. ఎస్, ఖచ్చితంగా నేను హిందూగా చెప్తున్నాను, హిందూగా ఉన్నాం, హిందూ మతం ఒక గొప్ప మతం, అనంత గంగా గోదావరి ప్రవాహంలో సాగే గొప్ప జీవన విధానం నిలబడాలి. దాంట్లో ఈ ద్వేషానికి మన హక్కులు కాపాడుకోవాలి. ద్వేషానికి ఈ పరిమితి లేని అసహనానికి అది తార్కాణం కాకూడదు.